Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే డే రొటీన్ అయితే చూపించబోతున్నాను. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఇంకా పొద్దున్నే లేసేటప్పటికి మా పనామ రానని తెలిసింది, ఆమె రావట్లేదని చెప్పని కరెక్ట్గా మనకి ఎప్పుడైతే బిజీ షెడ్యూల్ ఉంటుందో అప్పుడే కరెక్ట్గా పెడతారు ఫిట్టింగ్. ఇంకా తప్పదు కదా, మన పనులు మనం చేసుకోవాల్సిందే. ఇంకా గిన్నెలు అయితే అన్నీ చాలా పడిపోయినాయి, అవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా తర్వాత అయితే ఇంకా పూజ అవన్నీ అయ్యేటప్పటికి లేట్ అవుతుందని చెప్పనేసి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసాను. యాక్చువల్గా తొందరగా అయిపోవాలి టిఫిన్లు అని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసేయాలి. టైం లేనప్పుడు మీరైతే ఏ టిఫిన్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉప్మానే, నాకు తెలిసి చాలామంది ఉప్మానే చేస్తారు. బట్ ఈరోజైతే నేను కొంచెం గోధుమ రవ్వతో ఉప్మా చేస్తున్నాను. బౌన్సీ రవ్వ అని కూడా అంటారు. గోధుమ రవ్వ ఉప్మా కూడా చాలా మంచిదండి, హెల్తీగా కూడా, అంటే డయాబెటిక్ వాళ్ళకి కానివ్వండి, మామూలుగా కూడా టేస్టీగా ఉంటుంది. కానీ మామూలు ఉప్మా కన్నా ఇది చాలా తక్కువ మంది చేస్తుంటారు. బట్ ఎంతమంది చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. నేనైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను, బాగుంటుంది టేస్టీగా. బట్ అయితే అందరికీ అంత ఇష్టం ఉంటుంది ఇది మటుకు. బట్ అయితే ఈ రోజుకి బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే అనమాట, బౌన్సీ రవ్వతో చేశాను. ఇంకా మా వారికి అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను. ఈ లోపల మళ్ళీ నేను పూజ అవన్నీ చేసుకోవాల్సి ఉంది కదా, అంటే ఇవన్నీ చేసేటప్పటికి లేట్ అయిపోతుందని చెప్పనేసి ముందుగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి తర్వాత పూజ అవన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే సెలవు రోజు యాక్చువల్గా సెకండ్ సాటర్డే కాబట్టి హాలిడే కూడా వచ్చింది. ఇంక ఇంట్లో లాస్యా ఉంది, మా వారు ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఈ గిన్నెలు, నేను ఈ గిన్నెలు తోముకోవడం, ఈ పనుల్లో ఉండి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టడం మిస్ అవుతుంది, లేట్ అయిపోతుంది అని చెప్పనేసి ఒక్కొక్క పని నిదానంగా చేసుకుంటూ పూజ చేసేసుకున్నాను. తర్వాత శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం అని, ఇంకా తర్వాత కొన్ని ఉంటాయి, అవన్నీ కూడా ఈ బుక్లో ఉండేటివన్నీ నాకు అనిపించినవన్నీ కూర్చొని కొంచెంసేపు నిదానంగా అయితే చదువుకుంటాను. ఇంకా పూజ దగ్గర మాత్రం కొంచెం టైం అయితే స్పెండ్ చేస్తాను, ఎందుకంటే నాకు అదే బాగా అనిపిస్తుంది. నా మైండ్ చాలా పాజిటివ్ వేలో ఉండటానికి, మంచి థాట్స్ రావడానికి నాకు అదే బెస్ట్ చా చాయిస్ అని అనిపిస్తుంది. కొంచెం పూజ దగ్గర అయితే కూర్చొని నిదానంగా నాకు ఓపిక ఉన్నంత వరకు చదువుకోవటం ఇవన్నీ చేస్తాను. ఇంకా అక్కడితో అయిపోతే ముందు రోజు నేను లైవ్ చేస్తున్నాను అనమాట. లైవ్ వీడియో ఎవరైనా చూడకుండా ఉంటే ఒక్కసారి చూడండి. కొత్త కొత్త శారీస్ మోడల్స్ అవన్నీ తెచ్చాను. ఇప్పుడు మనకు బాగా ట్రెండింగ్ అవుతున్న శారీస్ అవన్నీ. ఇంకా ఆ రోజు నైటు చాలా టైం పట్టిందండి బట్టలు చీరలు చూపించడం అవన్నీ కూడా చాలా ప్రాసెస్. బట్టలు చీరలన్నీ తీసేయాల్సి వస్తుంది. ఇంకా అవన్నీ మడత పెట్టి పెట్టేసి అక్కడే పెట్టేశాను హాల్లో.
ఇంకా అవన్నీ కొన్ని అయితే ఆర్డర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఎవరు ఏకి ఏ శారీస్ పంపించాలి అవన్నీ అట్లా పక్కన పెట్టేసుకొని, ఇంకా తర్వాత కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, అవి వీడియో చేయాల్సి ఉన్నింది అనమాట. ఆ రోజు వీడియో కూడా చేసేసాను, వీడియో చేసి అప్లోడ్ చేయడం అవన్నీ కూడా జరిగిపోయింది. ఇంకా తర్వాత కొన్ని పార్సల్స్ చేయాల్సినవి, కొరియర్ పంపించాల్సినవి పక్కన పెట్టేసుకొని వాటిల్ని అడ్రస్లు రాసుకొని ఇవన్నీ కూడా కొరియర్స్ అయితే చేసేసాను అనమాట. ఇంకా అక్కడతో చాలా పని అయ్యింది. ఇంకా తర్వాత లంచ్కి ప్రిపేర్ చేయాల్సి ఉన్నింది. ఈ లోపల పాపం లాస్య నా కష్టాన్ని చూసి సోడా చేసి నిమ్మకాయ పిండి ఇచ్చిందనమాట, తాగుమా అని చెప్పనేసి. అవి తాగుతూ ఒక పక్క వంట అయితే చేస్తున్నాను. ఈరోజు నేను అలసందలతో కూర అయితే చేయబోతున్నానండి. అలసందలు ఎంతమంది చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. మనకి ఇట్లా బీన్స్ టైప్లో పొడవుగా ఉంటాయి కదా అవి అవన్నమాట. మొన్న ఈ మధ్య కూరగాయలకు వెళ్ళినప్పుడు కనిపించాయి. ఇవి చాలా తక్కువగా దొరుకుతుంటాయి కదా, మరి సీజనల్గా దొరుకుతాయేమో తెలియదు ఈ వెజిటబుల్ అయితే. సరే దొరికిందని తీసుకొచ్చాను. దాంతో కొంచెం మసాలా కూరలా చేయబోతున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్ట్ నా దగ్గర ఎప్పుడు ఉంటుంది, అయిపోయిందనమాట. సరే అని అప్పటికప్పుడు కొంచెం దంచి తెల్లగడ్డ అల్లం రెండు దంచి పక్కన పెట్టుకున్నాను ఈ కూర కోసమని. ఇది యాక్చువల్గా కుక్కర్లో పెట్టేస్తున్నానండి నేను. ఫస్ట్ అయితే కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసి ఆనియన్ బాగా వేగిచ్చేసి కరివేపాకు అవి కూడా వేసాను. తర్వాత టమాటో కూడా ఒక రెండు టమాటాలు వేసాను. బాగా మగ్గిపోయిన తర్వాత కొంచెం దంచి పెట్టుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసాను. ఈ అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఈ అలసందల్ని కొంచెం కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఉప్పు వాటర్లో వేసి క్లీన్ చేసేసి తర్వాత ఈ వీటిలో వేసేసి కొంచెం సేపు మగ్గిస్తున్నాను అనమాట. వెజిటబుల్స్ అన్నీ కొంచెం ఉప్పు వాటర్లో క్లీన్ చేసుకుంటే మనకైతే దాంట్లో ఉండే ఏదైనా జెమ్స్ ఉన్నా అన్నీ పోతాయండి. మామూలుగా వాటర్లో క్లీన్ చేసేదానికన్నా కొంచెం ఉప్పు వేసి క్లీన్ చేసుకుంటే బెటర్ అవుతుంది. ఇప్పుడు ఈ అలసందలు మగ్గిపోయాయి. కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి, తగినంత కారం ఇవన్నీ వేసేసి బాగా కలిపేసి కొంచెం సేపు మగ్గిస్తున్నానండి. ఇది జస్ట్ కొంచెం మసాలా కూరలాగా చేస్తున్నాను అనమాట. దీనికి కొంచెం ఉప్పు కూడా తగినంత చూసుకొని వేసేసి ఇప్పుడు ఈ మసాలాలు, కారం ఇవన్నీ కూడా బాగా పట్టేసినాయి అలసందలకి. ఇది యాక్చువల్గా అయితే అలసందలు వేరుగా ఉడకపెట్టుకొని తర్వాత కూడా కూర చేసుకోవచ్చు, లేదు డైరెక్ట్గా ఇట్లా కుక్కర్లో కూడా పెట్టేసి చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు నాకుండే బిజీ షెడ్యూల్లో అసలు ఎంత ఫాస్ట్గా అయిపోతాయా వంటలు అన్నట్టుగా అలాంటివి చూస్ చేసుకొని చేస్తున్నాను అనమాట. అందుకని ఈ రెసిపీ మీకు కూడా చూపెడుతున్నాను. ఇంకా కుక్కర్ పెట్టేశాను. ఆ విజిల్స్ వచ్చి అయిపోయే లోపల ఈరోజు పచ్చిమిరపకాయలు పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. సాటర్డే అయితే ప్యూర్ వెజ్ కాబట్టి అండి ఖచ్చితంగా ఏదో ఒక పచ్చడి చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మేము ఎక్కువగా నాన్ వెజ్ తింటానే ఉంటాం ప్రతిరోజు. బట్ ఇట్లా శనివారం వెజ్ ఉన్నప్పుడు కొంచెం నాన్ వెజ్ బాగా తినే వాళ్ళకి వెజిటేరియన్ అంటే ఎక్కదు కదా, కొంచెం పచ్చడి ఇలాంటివి ఉంటే కొంచెం ఇష్టంగా తింటారు.
ఇక్కడ వచ్చేసి నేను ఈ మధ్య మొత్తం క్లీనింగ్ చేసుకున్నాను కదండి శ్రావణ మాసం కోసమని. ఈ కిచెన్ దగ్గర కొంచెం అటు ఇటు మార్పులు చేశాను. మామూలుగా ఈ బుట్ట వచ్చేసి ఈ సాల్ట్ ఇవన్నీ పెట్టేటివి ఇటు సైడ్కి పెట్టుకొని ఉండేదాన్ని. దాన్ని కొంచెం ఆ పక్కకు మార్చి ఆయిల్వి ఇవన్నీ ఇటు పక్క పెట్టుకున్నాను. అప్పుడప్పుడు అలా చిన్న చిన్న మార్పులు చేస్తూ ఉంటే బాగుంటుంది, కొంచెం మనకి కొంచెం డిఫరెంట్గా అనిపెడుతూ ఉంటుంది కదా, అందుకని అలా చేస్తూ ఉంటాను. మరి నా అలాగే ఎంతమంది చేస్తారో అలాగా కామెంట్ చేయండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం వస్తువులను అటు ఇటు మార్ప మార్చడం అనమాట. ఇప్పుడైతే పచ్చిమిరపకాయల పచ్చడికి ఫస్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసేసి కొంచెం జీలకర్ర వేసాను ఫస్ట్. తర్వాత పచ్చిమిరపకాయలు వేసి వేయించుతున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు తుల్లుతాయి కదా, అందుకని వెంటనే మూత పెట్టేయాలి, అప్పుడైతేనే మనకి కొంచెం సేఫ్టీ, లేదంటే మొహం మీదకి చిట్లుతాయి. ఇప్పుడు నేనేంటంటే కొత్తిమీర వేస్తున్నానండి ఎక్కువ ఈ పచ్చిమిరపకాయల పచ్చడిలో. ఒకవేళ మనం కొత్తిమీర లేదనుకుంటే ధనియాలు వేసుకోవచ్చు. ధనియాలు వేస్తే కొత్తిమీర వేయను, కొత్తిమీర వేస్తే ధనియాలు వేయను అనమాట. ఆప్షనల్గా అలా వేస్తాను. నేను కొత్తిమీర ఎక్కువ ప్రిఫర్ చేస్తాను పచ్చిమిరపకాయల పచ్చడికి, బాగుంటుంది. తర్వాత టమాటాలు కూడా వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయల పచ్చడి కొంచెం అంటే కారంగా కావాలనుకునే వాళ్ళు టమాటో తక్కువ వేసుకొని కొంచెం చింతపండు వేసుకోవచ్చు. లేదు కారం ఎక్కువ తినే వాళ్ళు అనుకుంటే టమాటోస్ తక్కువ కూడా వేసుకోవచ్చు. అంటే మనం తినే స్పైసీని బట్టి ప పచ్చళ్ళు అనేది చేసుకోవచ్చు. మేమైతే కొంచెం కారం కారంగానే తింటాం కాబట్టి నేను టమాటోస్ వేసాను, కొంచెం చింతపండు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు బాగా ఘాటుగా ఉన్నాయి, పెద్ద పచ్చిమిరపకాయలు కాబట్టి అవి సరిపోతాయి. ఇంక ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చేసింది, మూడు నాలుగు విజిల్స్. ఆఫ్ చేసేసి మూత తీసేసి కొంచెం వాటర్ వాటర్గా ఉంది కదా, చూస్తున్నారు కదా, ఇది కొంచెం మనకి ముద్దగా వచ్చేసేయాలన్నమాట కూర, అప్పుడైతే బాగుంటుంది. ఇట్లా వాటర్ వాటర్గా ఉంటే బాగుండదు. అందుకని ఇప్పుడు కొంచెం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పెట్టి కొంచెం సేపు మూత తీసేసి ఇలా ఉడికిస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేసి మనకి కూర అయితే రెడీ అయిపోతుంది. ఈ లోపల పచ్చిమిరపకాయల పచ్చడి కూడా ఇవి బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం తెల్లగడ్డపాయలు, కొంచెం చింతపండు వేసి, కొంచెం ఉప్పు వేసి మిక్సీకి అయితే పట్టేస్తున్నానండి. మనకు కానీ ఓపిక ఉండి టైం ఉంటే రోట్లో దంచుకుంటే ఈ పచ్చడి అద్భుతంగా ఉంటుంది. కాకపోయినా కూడా ఇప్పుడు నాకు టైం లేదు కాబట్టి మిక్సీకే వేసేసాను. ఈ మిక్సీకి వేసినా కూడా పచ్చడి అయితే చాలా చాలా బాగుంది, లొట్టలు వేసుకొని తినే విధంగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంక ఈ లోపల ఇదిగోండి అలసందల కూర కూడా రెడీ అయిపోయింది. మంచిగా ముద్ద కూరలాగా మసాలా ఎక్కువ మసాలాలు వేయలేదు, చాలా తక్కువ వేసాను, అయినా కూడా టేస్టీగా ఉంది. నేను తినేది అవన్నీ ఏమీ వీడియో తీయలేదండి, బట్ అయితే రెసిపీస్ ట్రై చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి ఈసారి ప్రొవిజన్స్ నేను రెండు నెలలకు ఒకసారి సామాన్ తెప్పించుకుంటాను అనమాట. మామూలుగా నేనే వెళ్ళి రిలయన్స్ స్మార్ట్లో తెచ్చుకుంటాను సామాను. ఈసారి తిరుపతిలో వచ్చేసి బిగ్ బా బిగ్ బాస్కెట్ వచ్చింది, అది అందుకనేసి ట్రై చేద్దాం. వాళ్ళైతే హోమ్ డెలివరీ ఇస్తారనమాట. మొత్తం మనము అన్నీ ఆన్లైన్లో బుక్ చేసేసామంటే మనకి మార్నింగ్ మధ్యాహ్నంకి అలా బుక్ చేసుకున్నామంటే సాయంత్రానికి మనకి ఇంటికి తెచ్చి ఇచ్చేస్తారు. అందుకనేసి మా వారు దీన్ని నన్ను దగ్గర కూర్చోబెట్టుకొని ఏమేం కావాలి సామాన్ అని అడిగితే మొత్తం అన్నీ చెప్పుకుంటూ వచ్చాను. ఆయనే ఆన్లైన్లో బుక్ చేశారనమాట. కరెక్ట్గా మధ్యాహ్నం బుక్ చేస్తే సాయంత్రానికి మనకి ఫైవ్ సిక్స్ ఆ టైంకి అంతా మొత్తం సామాన్ అన్నీ వచ్చేసినాయి. అండ్ ఇంకా అన్ని డబ్బాల్లోకి వేసేసి కొన్ని కొన్ని మిగులుతాయి కదా, నేను రెండు నెలలకు ఒకసారి తెప్పించుకుంటున్నానని చెప్పాను కదండి, అన్ని టూ టూ కేజెస్ అలా తెప్పించేసుకుంటాను అనమాట. కొంచెం మిగిలినవన్నీ ఏం చేశానంటే అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, పైన డీ ఫ్రిడ్జ్లో. యాక్చువల్గా వీటికి లాక్ చేయడానికి కొన్ని ఉంటాయి, అవి అయితే నేను ప్రతిసారి తెచ్చుకోవాలనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. ఇంకా బట్టలు క్లిప్సే ఉంటే బట్టలు ఆరేసే క్లిప్స్ అవి అసలు వాడట్లేదు, సరే అని ఇలాగ క్లిప్స్ అయితే పెట్టేసి ఇట్లా ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఎక్కువ సామాన్ అంతా ఇట్లాగా మనం టూ మంత్స్కి త్రీ మంత్స్కి తెచ్చుకున్న వాళ్ళు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి, ఏం పాడవవు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకా వచ్చేసి డీ ఫ్రిడ్జ్లో అంటే అని తెలిసిందే కదండి, మనం పాల పైన వెన్న ఇవన్నీ తీసి పెడుతుంటాం కదా, అలా ఉంటుందన్నమాట. ఇవన్నీ నీట్గా ఆర్గనైజ్ చేయాలనుకుంటాను, బట్ అయితే టైం అయితే సరిపోవట్లేదు. మీరు టైటిల్లో కూడా చూసుంటారు కదా, ఫుల్ బిజీ అన్నమాట. అసలు ఇల్లు మేనేజ్ చేయడం, ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ మళ్ళీ కొత్తగా నా ఈ బిజినెస్ ఫుల్గా అసలు అసలు టైమే సరిపోవటం లేదు, ఫుల్ బిజీ బిజీగా ఉంటుంది షెడ్యూల్. ఇంకా నైట్ అయితే కొన్ని డ్రెస్సెస్ అవన్నీ కూడా తీసుకొచ్చున్నాను అనమాట. అవన్నీ కూడా వీడియో అయితే అయితే షేర్ చేయాల్సి వచ్చింది, వీడియో పెట్టాల్సి వచ్చింది, ఇవన్నీ చేశాను. ఇదనమాట అండి నా డే ఇన్ my life. మరి మీకు ఎలా అనిపించింది? నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బోల్డ్ అన్ని వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము.